హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా. ఫైనల్లీ నేను మా ఊరు వచ్చానమాట, మహబూబాబాద్ వచ్చేసాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా ఈ రోజు మార్నింగ్, ఫ్రైడే మార్నింగే మేము స్టార్ట్ అయిపోయాము. మేము ఎక్కిన ట్రైన్ వచ్చేసి కాకినాడ పోర్ట్ ట్రైన్, షిరిడి ఎక్స్ప్రెస్ అనమాట. అంటే ఈ మధ్యకాలంలో కొన్ని ట్రైన్లు మాత్రమే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, మిగతా అన్ని లింగంపల్లి, చర్లపల్లి ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి కదా. చాలా కష్టమైందండి అసలు, టికెట్లు కన్ఫర్మ్ అవుతాయో కాదో కూడా అసలు నమ్మకం లేకుండా లాస్ట్ మినిట్ వరకు. నిన్న ఈవినింగ్ అయితే కన్ఫర్మ్ అయినాయి. ఇంకా సడన్గా ఈ మధ్యలో ఏ జర్నీ అయినా సడన్ జర్నీ అయిపోతుంది, అండ్ that difficult journey అవుతుంది అనమాట ఈ మధ్యకాలంలో. ఇంకా మొత్తానికి మా హస్బెండ్ అయితే మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే వచ్చేసారనమాట. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, పాపం తను లీవ్ తీసుకోవాల్సి వచ్చింది మా కోసము. శనివారం ఆదివారం అస్సలు టికెట్లు ఖాళీగా లేవండి, మళ్ళీ మండే రోజు వెళ్ళాలంటే ఇంకా కష్టం కదా అని చెప్పేసి ఇంకా ఫ్రైడేనే మా హస్బెండ్ అయితే లీవ్ తీసుకున్నారు ఈరోజు. ఇంకా మేము యాక్చువల్లీ ఇది ఈ షిరిడి ఎక్స్ప్రెస్ వచ్చేసి సికింద్రాబాద్లో స్టాప్ లేదు, లింగంపల్లి నుంచి ఉంది. ఇంకా మార్నింగే మా ఏరియా నుంచి లింగంపల్లికి అయితే మేము బుక్ చేసుకున్నామండి ఆటో. యాక్చువల్లీ నాకు లింగంపల్లి అన్న పేరు వింటేనే ఒక రకమైన ఏమంటారు, ఒక హ్యాపీనెస్ గుర్తుకొస్తున్నాయి అంటారు కదా, సో అట్లా అనిపించింది అనమాట నాకు. ఇగో ఇది శాంక్టా మరియా స్కూల్. యాక్చువల్లీ నేను చెప్పాను కదండి ఇంతకుముందు సాఫ్ట్వేర్ జాబ్ చేశానని చెప్పేసి. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు ఇంకా ఊరికి అంటే నేను గచ్చిబౌలిలోనే ఉండేదాన్ని హాస్టల్లో. డిఎల్ఎఫ్ బిల్డింగ్ ఆపోజిట్లో అన్ని హాస్టల్స్ ఉంటాయన్నమాట. సో అక్కడే ఉండేదాన్ని నేను. ఇంకా అప్పుడు ఎవ్రీ టైం మా ఊరు వెళ్ళాలి అన్నా, మా ఊరు నుంచి ఇక్కడికి రావాలన్నా కూడా నేను లోకల్ ట్రైనే ప్రిఫర్ చేసేదాన్ని. లింగంపల్లి వెళ్ళేది, లింగంపల్లి నుంచి వెళ్ళి లోకల్ ట్రైన్ ఎక్కేసి, అంటే ఎంఎంటీఎస్ ఎక్కేసి సికింద్రాబాద్లో దిగి అక్కడి నుంచి వెళ్ళి ట్రైన్ వేసుకుని వెళ్ళేదాన్ని. మళ్ళీ అక్కడి నుంచి అంతే ట్రైన్లో వెళ్ళి. సో ఇదే అనమాట. ఎప్పుడు నాకు ఎంఎంటీఎస్ తప్ప నేను ఏ ఆటోలో అట్లా కూడా ప్రిఫర్ చేసేదాన్ని కాదు. అంటే మా హాస్టల్ దగ్గర నుంచి వెళ్ళి ఆటోలో లింగంపల్లి స్టేషన్కి వచ్చి అక్కడి నుంచి వెళ్ళి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ట్రైన్కి వెళ్ళిపోతుంటుంది. దిగేటప్పుడు కూడా సేమ్ సికింద్రాబాద్ స్టేషన్లో ఎంఎంటీఎస్ ఎక్కి ఇటు వచ్చేదాన్ని. మొత్తానికి నాకు లింగంపల్లితో <laughs> అంటే లింగంపల్లి ఆ స్టేషన్తో చాలా అనుబంధాలు అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ గుర్తొచ్చాయి. ఇంకా మార్నింగే లేసాను, లేచి నేను టిఫిన్ కూడా చేసేసానండి, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అంటే లంచ్ కూడా ఎగ్ కర్రీ రైస్ అయితే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ ట్రైన్ లేట్ అవుతుందేమో అని చెప్పేసి అనిపించింది. అనుకున్నట్టుగానే ట్రైన్ 2.5 అవర్స్ లేట్, అంటే దగ్గర దగ్గర 3 అవర్స్ లేట్ అయిందనమాట. ఇంటికి వచ్చేసరికి 2 దాటింది. నార్మల్గా అయితే 12:30 కల్లా వచ్చేయాలి. ఇంకా యాక్చువల్లీ 2 అవర్స్ డిలే ఉంది కదా ట్రైన్ అని చెప్పేసి చాలా బాధపడ్డాం. పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పేసి ఇదే ఉంటుంది. ఎప్పుడైనా ట్రైన్ లేట్ అయిందంటే ట్రైన్కి వెళ్ళి అంటే ట్రైన్ ఎక్కి కూర్చున్న తర్వాత ఎట్లయినా సరే మేనేజ్ చేయొచ్చు, కానీ ఈ బయట ఉన్న ఈ పీరియడ్లో అసలు కష్టమవుతుంది పిల్లల్ని మేనేజ్ చేయాలంటే. సో ఇంకా మేము ఆల్రెడీ టిఫిన్ ప్యాక్ చేసుకున్నాము, అయినప్పటికీ కూడా టైం పాస్ చేయడం కోసము మేము లింగంపల్లి స్టేషన్ చేరుకున్నప్పటికీ కూడా ట్రైన్ వికారాబాద్ రాలేదు. ఇంకా నాకు అర్థమైపోయింది ట్రైన్ చాలా లేట్ ఉన్నది అని చెప్పేసి, చుక్కలు కనబడతాయి అని చెప్పేసి అర్థమైపోయింది. ఇంకా పిల్లల్ని అయితే ఫస్ట్ అయితే టిఫిన్ తినిపించాము. సర్లే ఉప్మా తర్వాత తిందాంలే అని చెప్పేసి టిఫిన్ తినిపించాను. ఎట్లయితే టైం కిల్ చేయాలి ఇది ఒక్కటే నాకు మైండ్లో ఉండింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలు స్వీట్ షాప్ చూసి ఏదైనా ఒక స్వీట్ కావాలని అన్నారు. మా ఇద్దరు పిల్లలు స్వీట్స్ తీసుకున్నారు, నేనేమో హాట్ తీసుకున్నా. నాకు స్వీట్స్ అంటే అంత ఎక్కువ ఇష్టం ఉండదు, ఏదో అప్పుడప్పుడు నెలకు ఒకసారి అట్లా తింటాను.
మిగతా నేనేమో హాట్ ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమం, మా ఇంట్లో వాళ్ళందరూ స్వీట్ ప్రిఫర్ చేస్తారు. ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చిన అయితే తీసుకున్నారండి. అయితే ఇంతకుముందు నేను అంటే జాబ్ చేస్తున్నప్పుడు శాంక్టా మరియా స్కూల్ చూసినప్పుడల్లా నాకు ఒకటే అనిపిస్తుండే, రేపటి దినం నా పిల్లల్ని కూడా ఇంత పెద్ద స్కూల్లో చదివియాలి అని చెప్పేసి అనుకుంటుంటిని. ఇప్పుడైతే ఆశ లేదు. ఇంతకుముందు అయితే మస్తు కలలు కంటుంటిని. అంటే ఆ టైంలో అందరూ అలానే అనుకుంటారు కదండి, మ్యారేజ్ కాకముందు మస్తు మస్తు డ్రీమ్స్ ఉంటాయి కదా మనకు, అలా ఉండాలి లైఫ్, ఇలా ఉండాలి, ఫ్యూచర్లో ఇలా ప్లాన్ చేసుకోవాలి, అలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి. కానీ రియాలిటీ చూసిన తర్వాత అదనమాట. సో మొత్తానికైతే లింగంపల్లి స్టేషన్కి వచ్చి కూర్చున్నాము. స్టిల్ అసలు ట్రైన్ రావట్లేదు. ఇంకా మా పిల్లలు స్టార్ట్ చేశారు, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. నాకైతే తల నొప్పి అనమాట. మరీ అంత ఎక్కువ ఏం అల్లరి చేయరు, కాకపోతే చేస్తున్నంతసేపు అయితే కొంచెం చికాకుగానే అనిపిస్తుంది. అంటే నేనేందంటే పిల్లలకి ఫోన్ అట్లా ఇచ్చి చూపిస్తే టైంపాస్ అయ్యేదేమో, కానీ నేను ఇంతకుముందు అయితే డౌన్లోడ్ చేసేదాన్ని అండి. మరీ చిన్నగా ఉన్నప్పుడు బాగా ఏడుస్తూ ఉంటే, పిల్లలు ఏడుస్తూ ఉంటే తిడుతూ ఉంటారు కొంతమంది, ఎప్పుడు గయ గయ అని ఏడుస్తూ ఉంటారని అంటారు చూడండి. సో నాకు అట్లా నచ్చదు, పిల్లల్ని తిట్టే అంటే నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి ఆ టైంలో నేను ఇంకా ఫోన్ చూపిస్తేనే వాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళని చెప్పేసి చూపించేదాన్ని. కోకో మిలన్, వ్లాడ్ అన్నికి అట్లా డౌన్లోడ్ చేసి తీసుకొచ్చేదాన్ని. కానీ నార్మల్గా అయితే నేను అసలు ఫోన్ ఎక్కువ చూపించకపోవడం వల్ల ఇంకా వాళ్ళు అదోటి ఇదోటి ఎప్పుడు ఇంకా అది అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్లీ నేను ఏదో కొందామని చెప్పేసి బయటికి వెళ్ళాను, నేను మిస్ అయ్యాను అనమాట. ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు. వీళ్ళు వెయిట్ చేస్తున్నది ఒక దగ్గర అయితే నేను వెళ్ళి వెతికేది ఒక దగ్గర. <laughs> సో మొత్తానికి అక్కడ నేను మిస్ అయ్యాను. అక్కడ మా వాళ్ళందరూ ఆట పట్టిస్తున్నారు, మేము కూర్చున్న ప్లేసే నువ్వు కనిపెట్టలేకపోయినా గ్రూప్ 1 ఆఫీసర్ ఎట్లా అవుతావమ్మా అని చెప్పేసి నా చిన్న బిడ్డ క్వశ్చన్ చేసింది. చూసారా అసలు ఈ జనరేషన్ పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో. మొత్తానికి అయితే మేము ఎక్కేసాము, థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాం అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు స్లీపర్ ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళం అండి. ఇంతకుముందు అసలు రిజర్వేషనే లేదు మాకు. ఇక అంటే ఎప్పుడైతే కన్సీవ్ అయ్యానో అప్పుడు పిల్లలు పుట్టినప్పటి నుంచి స్లీపర్లో మెల్లగా స్టార్ట్ చేసాము మా ట్రైన్ జర్నీ అనేటువంటి. ఆ స్లీపర్ కాస్త ఒకానొక టైంలో ఫస్ట్ క్లాస్ ఏసీలో కూడా వెళ్ళాల్సి వచ్చింది, అంటే టికెట్స్ దొరకక. ఇంక ఇప్పుడు మెల్లమెల్ల తగ్గించుకుంటూ వస్తున్నాము. కానీ ఇంకా ఈ సమ్మర్లో మాత్రం పిల్లల్ని స్లీపర్లో తీసుకెళ్తే, అయినా స్లీపర్లో కూడా టికెట్లు లేవులేండి. థర్డ్ ఏసీ బుక్ చేయడం వల్లనే మాకు దొరికిందేమో టికెట్ అని అనిపించింది. మాకేంటిదంటే ఎప్పుడు ఊరు వెళ్ళినప్పుడల్లా ఈ చెద్దర్లు, ఈ మెత్తలు, నాకు కింద పిల్లో లేనిది పడుకోవడానికి రాదు. And full of back pain, ఖచ్చితంగా పడుకునే ఉంటాను నేను. సో ఇంకా పిల్లలు ఇద్దరిని ఒక దగ్గర పండబెట్టేసి నేను ఒక దగ్గర అయితే పడుకున్నాను. చిన్న పాపని పెద్ద పాపని ఒక దగ్గర ఉంచేసి ఇక మేమైతే ఇట్లా అరేంజ్ చేసుకొని పడుకున్నాము. ఇవి ఇస్తారండి ఇక్కడ, ఇదొక్క థింగ్ మాత్రం థర్డ్ ఏసీలో మెచ్చుకోవచ్చు. ఇక వచ్చి చెప్పాను కదండి నేను వచ్చేటప్పుడు అన్నమును కర్రీ చేసుకొచ్చానని చెప్పేసి మా పిల్లలకైతే తినిపిస్తున్నారు. నాకేంటంటే ఏసీలు పడవు అనమాట. నేను నార్మల్గా స్లీపర్లో వస్తాను, కానీ నాకు ఏసీలు పడవు సరిగ్గా. సో నాకు తలనొప్పి స్టార్ట్ అవుతుంది అలా. ఇంకా జర్నీస్ అన్నిట్లో మ్యాక్సిమం మా హస్బెండే చూసుకుంటారండి పిల్లల్ని తినపెట్టడం, పడుకోబెట్టడం. అట్లా చిన్న పాపని ఇంకా ఆమె పడుకునే టైంకి నా దగ్గర తీసుకొస్తారు, ఇంకా నేను పడుకోబెట్టుకుంటాను. ఇంకా అదేంటో కానీ ఎంత ఎనర్జీ లెవెల్స్ డౌన్ ఉన్నా కూడా మన ఊరు వస్తుంది అని తెలవగానే ఏదో ప్రాణం లేసి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. యాక్చువల్లీ మేము మొన్న కాళేశ్వరం వెళ్ళినప్పుడు కూడా మా ఊరు పక్కన బయ్యారం అనేటువంటి ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు మించలే వెళ్ళింది అనమాట వెహికల్. అసలు నాకైతే ఎంత అంటే అంత బాధ వేసింది. యాక్చువల్లీ రిటర్న్ వచ్చేటప్పుడు నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియనంత ఘోరంగా అయిపోయింది నా హెల్త్ అప్పుడు. సో ఆ టైంలో బయ్యారం అని అనగానే నిజంగా అసలు ఏంటో ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. అంటే మన పుట్టింటి వాసన మనకు అందింది, గాలి మనకు తాకింది అన్నట్టుగా. అంటే బయ్యారం నుంచి వెళ్ళి ఇంకా మహబూబాబాద్ చాలా దగ్గర అనమాట. సో ఇప్పుడు కూడా అంతే, ఇంకా మహబూబాబాద్ దగ్గర వస్తుంది అని అనగానే నాకు అసలు ఎంత అంటే అంత హ్యాపీనెస్. ఈవెన్ దో మనము వన్ మంత్ ముందు వెళ్ళొచ్చినా, 2 మంత్స్ ముందు వెళ్ళొచ్చినా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని అనగానే ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తుంది కదా, ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తుంది కదా. మనం ఇంట్లో ఎట్లా ఉన్నా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనగానే ఏదో లేనిపోని బలాన్ని అంతా కూడగట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. ఫస్ట్ అయితే మా చెల్లె వచ్చేసిందండి. ఇంకా మా చెల్లి వాళ్ళ పాపతో ఆడుకోవడం కోసం మా పిల్లలు అయితే తెగ యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇంకా నేను కూడా యాక్చువల్లీ నాకేంటో ట్రైన్లో ఫుడ్ తినాలంటే అంత ఎక్కువ అనిపించదు తినాలని. ఇంకా మా హస్బెండ్ ముందే మ్యాంగోస్ కోసి తీసుకొచ్చారనమాట. మా పిల్లలు మా హస్బెండ్ అది తింటుంటే నేనేంటి ఇక్కడ మ్యాంగోస్ తింటున్నాను, నీకు అన్నం అయితే పోదు కానీ ఫ్రూట్స్ అయితే పోతాయి అని చెప్పేసి మా వాళ్ళు అంటున్నారు. ఏంటోనండి, నేను ఫ్రూట్స్ని తిన్నంత ఇష్టంగా అన్నం తినను. మా హస్బెండ్ అదే అంటారు, ఎక్కువ అన్నం తినాలి, అన్నం తిన్న తర్వాత ఫ్రూట్స్ తిను, ఫ్రూట్స్ తింటే నీకు అసలు ఏం ఆకలి అవుతుంది, ఫ్రూట్స్ తినగానే నీకు కడుపు ఫుల్ అవుతుంది, నువ్వు అన్నం తినలేవు, నువ్వు అందుకే వీక్ అయిపోతున్నావు అని చెప్పేసి మా హస్బెండ్ అంటూ ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మహబూబాబాద్ దగ్గరకు వచ్చేసినట్టే. యాక్చువల్లీ ఎప్పుడు మా తమ్ముడు ఇంట్లో ఉంటాడండి, అంటే ఇంతవరకు వాడికి జాబ్ రాలేదు కదా. సో ఇప్పుడు మా తమ్ముడికి జాబ్ వచ్చింది, వాడు హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు కదా. ఇప్పుడు మేము మహబూబాబాద్ వస్తున్నాం కదా, ఎప్పుడు రిసీవ్ చేసుకోవడానికి తమ్ముడు వచ్చేవాడు అనమాట. ఈసారి నాకు భలే బాధేసింది, ఎప్పుడు తమ్ముడు వస్తాడు కదా అని చెప్పేసి అనిపించింది. ఇంకా మేమే ఆటోలో వెళ్ళిపోయాము. ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళకు దక్కిన అదృష్టము ప్లస్ వాళ్ళకి దొరికే గౌరవం అనేటువంటిది మిగతా వాళ్ళకి దొరకదు అంటారు కదండి. మా అక్క కూడా పెళ్ళైన కొత్తలో మా అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడైతే మేమైతే ఇట్లా లైన్ కట్టేది. నేను, మా చెల్లి, మా తమ్ముడు ముగ్గురం పోయేది రైల్వే స్టేషన్కి. ఎట్లాగో మా అక్కయ్య వస్తుంది కదా, అయినా కూడా మేము ముగ్గురం పోయి రిసీవ్ చేసుకునేది వాళ్ళని, మస్తు హ్యాపీ అనిపించేది. ఇప్పుడు నా టైం వచ్చేసరికి మా చెల్లి మా తమ్ముడు వచ్చేవాళ్ళు. ఇంకా మా చెల్లి టైం వచ్చేసరికి మా తమ్ముడు ఒక్కడే వచ్చేవాడు అనమాట. ఇప్పుడు ఇక మా తమ్ముడు కూడా జాబ్కి అని చెప్పేసి హైదరాబాద్కి వెళ్ళాడు కదా. ఇంకా ఇప్పుడు అంటే ఏదో ఒక రకమైన వెల్తిలా ఉండిందనమాట. ఇంకా మొత్తానికైతే మా ఊరు దగ్గరకు వచ్చేసింది. మేమైతే ప్యాక్ చేసుకున్నాము. ఇంతకుముందు అయితే ఎప్పుడు వచ్చినా కూడా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళము. కానీ అప్పుడు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేయడం వల్ల వాళ్ళలో హ్యాపీనెస్ అనేటువంటిది వాళ్ళ కళ్ళల్లో చూడొచ్చు, యాంగ్జైట్మెంట్ అనేటువంటిది. కానీ తర్వాత వంట వార్పులు ఇవన్నీ చాలా బర్డెన్ అవుతాయి అని చెప్పేసి ఇంక ఇప్పుడు అందరం బంద్ చేసాము. నాకు ఇప్పటికీ ఒక రకమైన బాధ ఉంటుందండి, మనము పుట్టి పెరిగిన మన ఇంటికి మనం గెస్ట్ లాగా వెళ్ళడం ఏంటి అని చెప్పేసి. మన ఇల్లు కాస్త పుట్టిల్లుగా మారిపోతే నిజంగా అసలు ఆ బాధ. మొత్తానికి మా ఊరు వచ్చేసానండి నేను.
అంటే అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా మా ఊళ్ళో అంటే ఎలా ఉంటాను నేను, మా ఫ్యామిలీతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నాను అనేటువంటిది వీడియో రూపకంగా తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ నాకు మెమరీస్ అండి. టైం స్పెండ్ చేయకుండా ఇవన్నీ ఎందుకు అని అనుకుంటారేమో, లేదు, ఒక జస్ట్ నార్మల్గా ఒక డే మొత్తంలో తీసిన అన్ని షార్ట్స్ అన్ని ఒక వీడియో రూపకంగా అయితే ఎడిట్ చేస్తాను, వాయిస్ ఓవర్ ఇస్తాను, కమెంట్స్ అనేటువంటిది ఆఫ్ చేసేస్తాను. సో that నేను నా ఫ్యామిలీతో ఉన్నట్టు ఉంటుంది. సో మొత్తానికి మా ఇంటికి వచ్చేసాము. మా అమ్మ కళ్ళలో సంతోషం చూడాలి, చేత కాకపోయినా కూడా మేము వస్తున్నామంటే లేస్ చేస్తాను. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బై.